వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 334వ పాటని పాడుకుందాం. ఉన్నట్టు నేను వచ్చేదన్, పాపిష్టు నీవు పిల్వగన్, నీ నేత్రు చేత గద్గుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నేను ఒప్పుగొందు తప్పులన్, నీ మాటతో హరించుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, దుఃఖంబు బాధ పాచగన్, బాపాంబు జేయ నీకు మా గోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, యేసు కబోదినుండగన్, ఆత్మీయ దృష్టి నీయుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నీ మాట నామునాటిన మన్నించి చేర్చు కొమ్మయా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నీ ప్రేమ నన్ను బిల్వగన్, నీ వాడనౌదు సర్వదా యోగోరె పిల్ల దేవుడా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో గడిచిన 2 దినాలుగా స్తెఫను అనే వ్యక్తిని గురించి మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు ఈ 2 రోజుల్లో 3 లక్షణాలను ఆయన ద్వారా మనం నేర్చుకుని ఉన్నాం. ఈరోజు మరికొన్ని విషయాలు నేర్చుకొని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నాలుగవ విషయము ఆయన ద్వారా మనం నేర్చుకునేది అపోస్తలుల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 60వ వచనంలో మనం చూస్తాం. ఇక్కడ ఆయన చేస్తూ ఉన్న ఒక ప్రార్థనను మనం చూస్తే, అతడు మోకాళ్ళూని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు చూస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే చెప్తూ ఉన్నాడో దానిని అక్షరాలా తను పాటిస్తూ తనను చంపుతూ ఉన్న, తనను రాళ్లతో కొట్టి చంపుతూ ఉన్న వారందరినీ కూడా ఆయన క్షమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనంలో మనం చూస్తే, లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనంలో మనం చూస్తే, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే చెప్పి తన జీవితంలో ఆచరించి చూపించారో అదే లక్షణాన్ని ఇప్పుడు స్తెఫను కూడా తన జీవితంలో ఆచరించి చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దాని ద్వారా మనం నేర్చుకునేది, మనల్ని ఎవరైతే హింసిస్తూ ఉన్నారో వారి కొరకు మనము ప్రార్థించాలి, వారిని మనము క్షమించాలి. క్రైస్తవ విశ్వాసంలో చాలా ప్రాముఖ్యమైనవి ప్రేమించడము, క్షమించడం. ఆ క్షమించడము అనే లక్షణాన్ని ఇక్కడ స్తెఫను చూపిస్తూ ఉన్నాడు. ఆ క్షమించడంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితాన్ని తన జీవితంలో చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా కొండ మీద చేసిన ఆ యొక్క ప్రసంగంలో మనం చూస్తే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 43, 44 వచనాలలో, నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసిన ప్రసంగంలో ఖచ్చితంగా ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు.
ఈ స్తెఫను అనే వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితాన్ని గురించి బాగా చదివిన వ్యక్తి. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతూ ఉన్నప్పుడు ఏదైతే క్షమాగుణం చూపిస్తూ ఉన్నాడో దానిని తన జీవితంలో కూడా ఆయన చూపించడానికి ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రాళ్లతో తనను చంపుతూ ఉన్నప్పటికీ చనిపోతూ ఉన్న ఆ చివరి నిమిషంలో ఆయన మాట్లాడిన మాట, ఈ నేరము వారి మీద మోపకుము అని ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దైనందిన జీవితంలో ఒకవేళ మనము ఎవరినైనా క్షమించలేని స్థితిలో ఉన్నామేమో, మనకు ఎవరైనా శత్రువులని మనం భావిస్తూ ఉన్నామేమో, లేకపోతే మనల్ని ఎవరైనా హింసిస్తూ ఉంటే వారి యొక్క పతనాన్ని, వారి యొక్క నాశనాన్ని మనం కోరుకుంటూ ఉన్నామేమో. కానీ పరిశుద్ధ గ్రంథంలో క్రీస్తు ప్రభువారు దానిని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా మనము మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థించాలి అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి క్రైస్తవులు అని పిలువబడడం కంటే క్రైస్తవులుగా క్రీస్తు ఏదైతే మాట చెప్తూ ఉన్నాడో దాని ప్రకారం జీవించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ క్షమాగుణము అనేది ఒకవేళ లేకపోతే, ఇదే పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడుతూ ఉన్న ఇంకొక మాటను మనం చూస్తాం కదా, మనం అర్పించే అర్పణలు కూడా దేవుని సన్నిధికి చేరవు, మనం ప్రార్థించే ప్రార్థన కూడా దేవుని సన్నిధికి చేరవు. ఇదే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తే 23వ వచనంలో చూస్తాం, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణను అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించుము అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ సమాధానం అనేది లేకుండా, ఆ క్షమాగుణం అనేది లేకుండా దేవుని కొరకు మనం ఏది చేయాలి అని భావించినా అది దేవుని చేత అంగీకరించబడదు. కాబట్టి ఖచ్చితంగా క్షమించడము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయంగా స్తెఫను జీవితంలో నుండి మరొకసారి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే స్తెఫను జీవితం ద్వారా మనం నేర్చుకునే చివరి విషయము, ఎదుటివారిని ప్రభావితం చేసే జీవితాన్ని మనము జీవించడానికి ప్రయత్నం చేయాలి. మన యొక్క జీవితాన్ని బట్టి మన జీవితంలో క్రీస్తును చూసిన వాళ్ళు దేవుని యొక్క ప్రభావానికి లోనై క్రీస్తు దగ్గరికి వచ్చేవాళ్ళుగా మనం ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ స్తెఫను జీవితంలో మనం చూస్తే 7వ అధ్యాయం చివరి వచనంలో అతడు మోకాళ్ళలోని ప్రభువా వారి మీద ఈ పాపమును మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆయనైతే క్రీస్తు ప్రేమ కలిగి వారిని క్షమిస్తూ ఉన్నాడు. ఆయన చనిపోతూ ఉన్నాడు. చనిపోయినప్పుడు సౌలు అక్కడే ఉన్నాడు, అతని చావుకు సమ్మతించాడు. కానీ అక్కడ ఆయన కనిపించిన ఆ దృశ్యము, ఆయన మాట్లాడినప్పుడు వినిన ఆ మాటలు క్రీస్తు వైపుకు ఆయన రావడానికి, లేకపోతే క్రీస్తు తనను ఎన్నుకొని రక్షించుకున్న అనంతరము స్తెఫను యొక్క జీవితం కూడా అతనిని ఎంతగానో ప్రభావితం చేసింది. అందుకే 23వ అధ్యాయంలో మనం చూస్తాం కదా, అపోస్తలుల కార్యముల గ్రంథంలో 23వ అధ్యాయము 20వ వచనంలో ఈ సందర్భాన్ని ఆయన జ్ఞాపకం చేసి మాట్లాడినట్లుగా మనం చూస్తాం. 22వ అధ్యాయము 20వ వచనం అపోస్తలుల కార్యముల గ్రంథం. ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న ఈ మాటను చూస్తే, మరియు నీ సాక్షి అయిన స్తెఫను రక్తము చిందింపబడినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి అతని చంపిన వారి వస్త్రములకు కావలియుంటిని అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి దగ్గర ఉన్నాడు, చనిపోతూ ఉన్న క్రమంలో కూడా తనను చంపుతున్న వారి పట్ల ఆయన చూపించిన ఆ ప్రేమ క్రీస్తు ప్రభు ద్వారా ఆయన పట్టబడిన తర్వాత ఆలోచన చేసినప్పుడు ఎంతగానో ప్రభావానికి లోనవుతుంది. కాబట్టి అనేకమైన శ్రమలు ఆయనకు వచ్చినప్పటికీ, తన పరిచర్య జీవితంలో అనేకమైన శ్రమలు, శోధనలు వచ్చినప్పటికీ, అనేక పర్యాయాలు చావు వరకు ఆయన వెళ్ళినప్పటికీ, కొరడాలతో కొట్టబడినప్పటికీ, సొంతం అనుకున్న వాళ్ళు కూడా ఆయనకు కీడు తలపెట్టినప్పటికీ, స్తెఫను చూసి ప్రభావితం చెందిన పౌలు అందరినీ కూడా క్షమించగలుగుతూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క జీవితము మిగిలిన వాళ్లకు క్రీస్తును చూపించే ప్రభావము కలిగే జీవితాన్ని మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ స్తెఫను ఆ జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. మరి మన యొక్క జీవితం ద్వారా ఎవరైనా నిజంగా క్రీస్తు వైపుకు ఆకర్షింపబడుతూ ఉన్నారు? ఎవరినైనా మన జీవితం ద్వారా, మన యొక్క మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా ప్రభావితం చేయగలుగుతూ ఉన్నామా? క్రైస్తవులమని చెప్పుకుంటూ ఉన్నాం. మరి మన యొక్క జీవితము ఇతరులను దేవుని వైపుకు ఆకర్షించి ప్రభావితం చేసేదిగా ఉందా? లేకపోతే క్రైస్తవులమని చెప్పుకుంటూ లోకరీతి అయిన జీవితాన్ని జీవిస్తూ ఆయన నామమునకు అవమానకరంగా జీవిస్తూ ఉన్నామా? ఇది మనల్ని మనము ప్రశ్నించుకోవాల్సిన. కాబట్టి ఆ విధంగా మనం ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభువ స్తెఫను ద్వారా మాతో మాట్లాడిన మరికొన్ని లక్షణాలను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభువా, అందరినీ కూడా మేము క్షమించేవారుగా ఉండడానికి, ఇతరులను ప్రభావితం చేసే జీవితాన్ని జీవించడానికి నీ కృప నడిపింపు మాకందరికి దయచేయమని వేడుకుంటూ, వినిన వాక్యమును మా హృదయంలో మీరు భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి నీ చిత్తమైతే ప్రభా, రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించును గాక. ఆమేన్.